Friend, welcome to my channel. ఈరోజు మనం మేరే సాయి 1086వ ఎపిసోడ్ తెలుగులో తెలుసుకుందాము. ఉదయాన్నే సాయి కేశవ్ నడుచుకుని వెళ్తూ ఉంటారు. ఇంతలో సాయి, చూడు కేశవ్, ఈరోజు సాయంత్రం ద్వారకామాయి వద్ద ప్రవచనాలు లేవు. మనం సుధా కోసం ఈరోజు సాయంత్రం వారి ఇంటి దగ్గరలోనే మనం ఆరాధనా కార్యక్రమాన్ని ఏర్పాటు చేయబోతున్నాము. అక్కడ కొన్ని ముఖ్యమైన పాటల్ని తీసుకొని అక్కడ చక్కగా ఆలపించేలాగా మనం బాగా పెద్దగా ఏర్పాటు చేశాము అంటే ఆ కార్యక్రమం ద్వారా ఆమెలో కొంచెం ఉత్సాహం అనేది నెలకొంటుంది అనగా వెంటనే అలా కేశవ్, సాయి అలాగే నేను ఇప్పుడే వెళ్ళి దానికి కావాల్సిన అన్ని ఏర్పాట్లు దగ్గరుండి చూసుకుంటాను అని అంటారు. సాయి అలాగే అని అంటారు. అలా సాయి నడుచుకొని వెళ్తూ ఉండగా ఇంతలో ఒక వ్యక్తి పరిగెడుతూ సాయి వద్దకు చేరుకుని, సాయి మంచిదైంది నేను ఇక్కడ మిమ్మల్ని చూడడం, మీకు తెలుసా నేను ద్వారకామాయి వద్దకి వెళ్ళి మిమ్మల్ని కలవాలని వచ్చాను, కానీ ఇప్పుడే నాకు ఇక్కడ కనిపించడం మంచిదైంది. దాదాపు షిరిడి వచ్చి నేను మీరు ద్వారకామాయి వద్ద లేకపోవడంతో మొత్తం తిరిగాను. ఇప్పుడు వెళ్తూ ఉండగా ఇక మీరు కనిపించడం నాకు చాలా మంచి ఉత్సాహాన్ని కలిగించింది అనగా వెంటనే సాయి, అలా మొత్తం వెతకాల్సిన అవసరం ఏముంది, మీరు ద్వారకామాయి వద్ద నా కోసం వేచి ఉంటే సరిపోయేది కదా, ఇంత ఎండలో మీరు ఇలా పరిగెడుతూ నా కోసం వెతకడం వలన మీరే ఇబ్బంది పడతారు కదా అనగా వెంటనే అతను, సాయి ఏం చేయమంటారు చెప్పండి, నేను మిమ్మల్ని కలవడానికి చాలా ఆతృతగా ఇక్కడికి వచ్చాను, నేను అంత సమయం కూడా వేచి ఉండలేని పరిస్థితి, మిమ్మల్ని ఎప్పుడెప్పుడు కలుస్తానా, ఎప్పుడెప్పుడు నా సమస్య మీతో చెప్పుకుంటానా, సమస్యకి పరిష్కారం ఎప్పుడు లభిస్తుందా అని ఆశగా ఎదురు చూస్తూ ఉన్నాను అనగా వెంటనే అలా సాయి అసలు విషయం ఏమిటో చెప్పండి అని అడుగుతారు. ఇంతలో అతను, సాయి నా పేరు రఘు, నేను ఒక వ్యాపారవేత్తని, ఇప్పటికే వ్యాపారంలో చాలాసార్లు నష్టపోయాను, ఇతరితర మనుషులతో కలిసి వ్యాపారం నేను పెట్టేవాడిని, ప్రతి ఒక్కసారి ఈ నాకు లాభం వస్తుంది అని మనసుకి అనిపించేది. అలా పెట్టడం ఈసారి నష్టం రావడం, మరలా పెట్టడం నష్టం రావడం ఇలా జరుగుతూ ఉండింది. మొదట నేను ఒక వ్యక్తితో వ్యాపారం పెడితే అతను నన్ను నమ్మించి మోసం చేశాడు. ఆ తర్వాత మరొక వ్యక్తితో పెడితే అతను లాభాల్ని మాత్రమే గడించి మిగతా నష్టాలు నా మీద వేశారు. ఇలా ప్రతిసారి నేను ఎవరో ఒకరితో అలా వ్యాపారం మొదలు పెట్టగానే నాకు లేనిపోని సమస్యలు వచ్చి పడుతున్నాయి. నేను ఇలా ఒంటరిగా మొదలు పెడదాం అనుకున్నాను, అది కూడా నాకు కలిసి రాలేదు. ఏం చేయాలి ఏమిటి అనేది అర్థం కావడం లేదు సాయి, దయచేసి మీరు చమత్కారాలు చేయగలుగుతారని నేను విన్నాను, నా కోసం ఏదో ఒక చమత్కారం చేసి నా వ్యాపారం చక్కగా లాభాల్లో నడిచేలాగా నాకు సహాయం చేయండి సాయి అని అంటారు. వెంటనే అలా ఆ మాటలు విన్న సాయి, చూడు రఘునాథ్, నేను నీవు అడిగినట్టుగానే చమత్కారం చేస్తాను, అంతకంటే ముందు నీవు నాకు ఒక సహాయం చేయాల్సి ఉంటుంది, చేస్తావా అనగా వెంటనే అతను, హా సాయి తప్పకుండా చేస్తాను, అది ఏమిటో చెప్పండి అనగా ఇంతలో సాయి, చూడు నీవు నా కోసం ఈ దగ్గరలో ఉన్న ఒక కొలను దగ్గరికి వెళ్ళి నాకు నీరు తీసుకువచ్చి ఇచ్చావు అంటే తద్వారా నేను ఆ నీటిని తాగి నీ కోసం ఒక మంచి చమత్కారం చేయగలుగుతాను, ఇదిగో అంటూ సాయి తన యొక్క భిక్ష పాత్రనిచ్చి నీరు తీసుకురమ్మంటారు. వెంటనే అతను ఇప్పుడే తీసుకువస్తాను సాయి అని చాలా సంతోషంగా అక్కడి నుంచి పరిగెడుతూ వెళ్తాడు. మరోవైపు సుధా బాధగా ఆలోచిస్తూ ఉండగా ఇంతలో ఆమె పెదనాన్నగారు అక్కడికి ఒక పట్టీ తీసుకుని చేరుకొని శబ్దం చేస్తారు. వెంటనే ఆమె ఆ పట్టీని చూసి తర్వాత తన కాలుని చూసుకుంటూ ఉంటుంది. వెంటనే అతను, చూడు, నీవు ఆ భగవంతుని అనుగ్రహంతో మేము చెప్పినట్టుగా విని ఉన్నట్టయితే ఇప్పుడు నీకు అసలు ఇటువంటి పరిస్థితి వచ్చి ఉండేది కాదు. నిజానికి ఇప్పుడు మా మాటలు లెక్క చేయకపోవడం వల్లనే నీకు ఇప్పుడు ఈ దుస్థితి వచ్చి పడింది. ఎప్పుడైనా పెద్దవారు ఏదైనా చెప్తే వినాల్సి ఉంటుంది. ఇదిగో దీన్ని తీసుకో, నీ కాలికి కట్టుకో, నీకు నచ్చిన విధంగా నాట్యం చేసుకో అని అంటారు. వెంటనే ఆమె ఏమీ మాట్లాడదు. వెంటనే అతను, నేను నీకు ఇష్టమైన పట్టీలని అలా నేను ఆ రోజున మంటల్లో వేసేశాను కదా, ఇప్పుడు కేవలం ఈ ఒక్కటి మాత్రమే నా దగ్గర ఉంది, దీన్ని నీ కాలికి ఆమాంతం పెట్టుకునే ఉండు అనగా వెంటనే సుధా ఎందుకు పెదనాన్న అని అడుగుతుంది. ఇంతలో అతను కనీసం అప్పుడైనా నీకు అర్థమవుతుంది, నీవు వీటి కారణంగానే ఇప్పుడు ఈ పరిస్థితికి వచ్చావు, దిగజారిపోయావు అని. నీవు నేను చెప్పిన మాట విని ఉన్నట్టయితే, అసలు నాట్యం చేయకుండా ఉండి ఉన్నట్టయితే నీ జీవితం చాలా సంతోషకరంగా ఉండి ఉండేది. ఇప్పుడు మేము చెప్పిన మాట వినకపోవడం వల్లనే నీ యొక్క జీవితం దిగజారిపోయింది. ఇప్పుడు నీవు పడరాని పాటలు పడుతున్నావు, మమ్మల్ని అవమానకరంగా మారుస్తున్నావు అని చెప్పి అతను బలవంతంగా తీసుకువచ్చిన పట్టీని ఆమె కాళ్ళకి అలా కట్టేసి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఈ యొక్క సంభాషణ మొత్తం అలా వాసుదేవ్ విని బాధపడిపోతూ మౌనంగా ఉండిపోతారు. మరోవైపు మధునందన్ అలా సాయి యొక్క భిక్షపాత్ర తీసుకొని ఆ కొలను వద్దకు చేరుకునేసరికి ఆ కొలను దగ్గర ఒక రాయి పడిపోయి అదంతా నీరు మడ్డిగా కనిపిస్తుంది. వెంటనే అతను, అయ్యో భగవంతురా, ఈ మడ్డి నీటిని నేను ఎలా తీసుకొని వెళ్ళి సాయికి ఇవ్వగలుగుతాను? సాయి ఈ నీటిని ఎలా తాగగలుగుతారు? ఇది అంత శ్రేయస్కరం కూడా కాదు అని తిరిగి సాయి దగ్గరికి వెళ్ళి, సాయి నేను అందుకే నీరు తీసుకురాలేదు అని జరిగిన కథని వివరిస్తారు. వెంటనే అలా సాయి, చూడు నేను చెప్పాను కదా, నీవు ఆ కొలను దగ్గరే నీరు తీసుకురావాల్సి ఉంటుంది. ఒకసారి వెళ్ళి నీవు ప్రయత్నం చెయ్యి, నీటిని నీవు తప్పకుండా తీసుకురావాలి అని అంటారు. అతను మరలా వెళ్ళి చూసినప్పటికీ కూడాను నీరు అపరిశుభ్రంగా మట్టితో ఉంటుంది. చేసేదేమీ లేక అసలు సాయి చెప్పినా ఎందుకు అర్థం చేసుకోవడం లేదు, ఈ మట్టి నీటిని నేను ఎలా తీసుకుని వెళ్ళి ఇవ్వగలను అని చెప్పి అలా తిరిగి వెళ్ళి మరలా అదే సమాధానం చెబుతారు. వెంటనే సాయి మరలా వెళ్ళి చూడమని చెబుతారు. ఇంతలో అతను, సాయి మరలా మరలా ఎందుకు వెళ్ళమని చెబుతున్నారు, దయచేసి నాకు సహాయం చేయండి, నేను ఇప్పటికే 2 సార్లు వెళ్ళి వచ్చాను, మీకు ఆ నీటిని నేను తీసుకువచ్చి ఇవ్వలేను, అవి తేరుకోవడానికి చాలా సమయం పడతాయి అనగా వెంటనే సాయి, చూడు నీవు చమత్కారం చేయమని అడిగావు కదా, మరి ఇటువంటి చిన్న చిన్నవి కూడా సహాయ రూపంలో అందజేయలేవా?
వెళ్ళు, ఇప్పుడు ఆ నీరు పరిశుద్ధం అయ్యి ఉంటాయి, ఒక్క చివరిసారిగా వెళ్ళి ప్రయత్నం చెయ్యి అనగా అలాగే అని చెప్పి వెళ్ళి చూస్తారు. నీరు శుభ్రంగా అలా ఉండడాన్ని చూసి ఇప్పుడు ఆ నీటిని సాయికి ఇవ్వడం శ్రేయస్కరమే అని తీసుకువచ్చి, ఇదిగోండి మీరు తాగి నా కోసం చమత్కారం చేయండి సాయి అని అంటారు. వెంటనే సాయి ఆ కింద ఉన్న మట్టిని కొంచెం గుప్పెడు తీసుకొని ఆ నీటిలో అలా వేసి, చూడు ఈ నీటిలో ఏదైతే మట్టి వేశానో అది తేరుకునే వరకు మనం ఎదురు చూద్దాం అని అంటారు. వెంటనే అతను, సాయి అసలు నేను పరిశుద్ధమైన నీరు తీసుకురావడానికి నానా తిప్పలు పడితే మీరు అసలు ఇలా ఎందుకు చేస్తున్నారు? మీరు ఇలా చేయడాన్ని నేను జీర్ణించుకోలేకపోతున్నాను, నాకు ఏమాత్రం నచ్చలేదు అనగా వెంటనే అలా సాయి, నీవు ఈ యొక్క పరిస్థితిని అర్థం చేసుకోలేకపోయావు, ఇదే విధంగా జీవితాన్ని కూడా ఏమాత్రం అర్థం చేసుకోలేకపోతున్నావు. నీవు నీ ఈ యొక్క నీటిలో ఏవైతే కలుషితమైన మట్టి కణాలను నేను వేశానో అదేవిధంగా నీవు నీ జీవితంలో వచ్చే సమస్యల్ని కూడా ఎదుర్కోలేక పక్కకి పెట్టేస్తున్నావు. నీ యొక్క ఆలోచన విధానం అనేది మారాల్సి ఉంటుంది. నీవు ప్రతిదానికి ఆందోళన పడుతున్నావు. ఇలా ప్రతి ఒక్క చిన్న సమస్యకి నీవు పక్కన పెట్టేస్తూ వెళ్ళినట్టయితే నీకు నష్టం వాటిల్లడం తప్ప లాభం అనేది ఎట్టి పరిస్థితుల్లోనూ నీకు దరి చేరదు అని సాయి మాట్లాడి, జీవితంలో విజయం వరించాలి అంటే మనం ఎన్ని అడ్డంకులు ఎదురైనప్పటికీ కూడాను లెక్క చేయకుండా ముందుకు వెళ్లాల్సి ఉంటుంది. అలాగే ప్రశాంతమైన మనసుతో ఉండాల్సి ఉంటుంది. నీ ఆలోచన విధానాన్ని నీవు మార్చుకోవాల్సి ఉంటుంది. నీ వ్యాపారంలో నీవు పెట్టుకునే నీ యొక్క భాగస్వామి మంచివారా కాదా, వారు సరైన వాళ్ళా కాదా, వాళ్ళకి అసలు ఆ వ్యాపారం మీద పట్టుత్వం ఉందా లేదా అనేవి అన్నిటినీ నీవు తెలుసుకొని ఆ తర్వాతనే నీవు ముందుకు వెళ్లాల్సి ఉంటుంది. అలా కాకుండా ఏదో ఒకట్లే అని చెప్పేసి మొదలు పెట్టడం, నష్టాలు చూడడం, ఆ తర్వాత ఇబ్బందులు కొని తెచ్చుకోవడం, ఇలా వెంట వెంట ఎన్ని ప్రయత్నాలు చేసినప్పటికీ కూడాను ఎటువంటి ఉపయోగాలు అనేవి ఉండబోవు. కాబట్టి జీవితంలో వచ్చే ప్రతి ఒక్క సమస్యకి పరిష్కారం ఉంటుంది. వాటిని నీవు జాగ్రత్తగా ఆచితూచి నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది. ఇదిగో ఇప్పుడు ఆ మట్టి కలిపిన నీరు ఏ విధంగా అయితే తేరుకుంటుందో అదేవిధంగా నీ యొక్క మలినమైన నీ యొక్క మైండ్ని కూడా నీవు పరిశుద్ధం చేసుకోవాల్సి ఉంటుంది. మొదట ఆలోచన జ్ఞానాన్ని మార్చుకో, తద్వారా మేలు జరుగుతుంది అనగా వెంటనే అతను, కానీ సాయి ఎన్ని ప్రయత్నాలు చేసినా ఇప్పటి వరకు నాకు ఎటువంటి ఉపయోగం లేదనిపించింది. దయచేసి నాకు సహాయం చేస్తారనుకున్నాను, కానీ ఇంతలా నాలో మార్పు వచ్చేలాగా మంచి మాటలు చెప్తారు అని నేను తెలుసుకోలేకపోయాను. నాకు ఒక గుణపాఠాన్ని నేర్పారు. ఇప్పటి నుంచి నేను మీ దగ్గరకు వచ్చినప్పుడు మిమ్మల్ని చమత్కారాలు చేయమని అడగను. నేను మంచి జ్ఞానాన్ని సంపాదించుకున్నాను. ధన్యవాదాలు సాయి, ఇక వెళ్ళి వస్తాను అని అక్కడి నుంచి అలా బయలుదేరుతారు.
మరోవైపు సుధా చాలా బాధపడిపోతూ, నేను మా నాన్నగారికి ఇప్పటి వరకు ఏమీ చేయలేదు. అతను సంతోషంగా ఉండడం కోసం ఏదైనా చేయాలని అనుకున్నాను. కానీ ఇప్పుడు కూడా లేనిపోని విధంగా నా వలన వాళ్ళు ఇబ్బందుల్ని ఎదుర్కోవాల్సిన పరిస్థితులు నెలకొనేలా చేశాను అని ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో భిక్షాం దేహి అని మాటలు వినిపించగా వెంటనే వాసుదేవ్, ఈ సాయంత్రం వేళ సాయి ఇప్పుడు భిక్ష తీసుకోవడానికి వచ్చారేమిటి అని చెప్పి అలా బయటికి సాయి కోసం అలా బియ్యం తీసుకొని వెళ్తారు. ఇంతలో సాయి, చూడు ఈరోజు నేను సుధా చేతుల మీదుగా భిక్ష తీసుకోవాలనుకుంటున్నాను అనగా వెంటనే వాసుదేవ్, సాయి సుధా ఎలా ఇవ్వగలుగుతుంది, ఆమె పరిస్థితి ఇప్పుడు బాగోలేదు, మంచం మీద ఉంది కదా అనగా వెంటనే సాయి, నీ సహాయంతో ఆమెను నీవు ఇక్కడికి తీసుకురావడం అనేది సాధ్యమవుతుంది కదా, వెళ్ళు, వెళ్ళి ప్రయత్నం చెయ్యి అని అంటారు. అలాగే అని చెప్పి అలా లోపలికి వెళ్ళి సుధాని తీసుకొని వాసుదేవ్ బయటికి చేరుకొని సాయికి భిక్ష ఇప్పించే ప్రయత్నం చేయబోతారు. వెంటనే సాయి, చూడు ఇప్పుడు నాకు భిక్ష రూపంలో ఈ ధాన్యం కాదు, ఈ రోజున నేను భిక్ష రూపంలో నీవు చేసే నృత్యాన్ని తీసుకోవాలనుకుంటున్నాను, నా కోసం నృత్యం చేయగలుగుతావా అని అడుగుతారు. వెంటనే అలా బాధపడిపోతూ సాయి, నేను ఇప్పుడు ఎలా చేయగలుగుతాను, కనీసం నేను నుంచొని కూడా నుంచోలేకపోతున్నాను, అటువంటిది నేను ఇప్పుడు ఎలా చేయగలను, నా గురించి అన్నీ తెలిసి కూడా మీరు ఇలా అడగడం నాకు చాలా బాధగా అనిపిస్తుంది, కళ్ళ ముందు కనిపిస్తున్నప్పటికీ కూడాను మీరు నన్ను నాట్యం చేయమని ఎలా అడగగలుగుతున్నారు, దయచేసి ఇదిగోండి వీటిని స్వీకరించండి అనగా వెంటనే అలా సాయి, చూడండి మన యొక్క మనసు మన ఆధీనంలో ఉన్నట్టయితే మన యొక్క అవయవాల్ని మార్చుకునే శక్తి కూడా మన చేతుల్లో ఉంటుంది. ఇప్పుడు సుధా తనంతట తానుగా లేచి తన పనులు చేసుకోగలుగుతుంది. అలాగే ఆమె శరీరంలోని అవయవాల్ని తను ఆధీనంలో పెట్టుకొని అన్నిటినీ ఆమె చక్కదిద్దుకోగలిగిన సామర్థ్యం కలిగి ఉంటుంది అని చెప్పి అలా నెమ్మదిగా చెప్పి, నేను ప్రతిరోజు ఇలా వస్తూనే ఉంటాను, ఏ రోజైతే నీవు నా కోసం అలా చేయగలుగుతావో నాట్యాన్ని ఆ రోజునే నేను భిక్షని స్వీకరించినట్టు, అప్పటి వరకు నేను భిక్షని స్వీకరించబోను అని అంటారు. ఇంతలో ఆమె సాయి కానీ అనగా వెంటనే సాయి, చూడు నేను ఏదైనా ఆలోచించే చెప్తాను, నీవు తప్పకుండా ప్రయత్నం చేస్తే నీకు విజయం వరిస్తుంది, నమ్మకం ఉంచు భగవంతుని మీద, నీకు అంతా మంచి జరుగుతుంది అనగా వెంటనే ఆమె సాయి, కానీ మీరు అడిగింది చాలా కఠినమైనది, నా వల్ల కాని పని, దయచేసి నా పరిస్థితిని అర్థం చేసుకోండి అని ప్రాధేయపడుతూ అడుగుతూ ఉంటుంది. వెంటనే సాయి, నేను చెప్పాను కదా, ప్రయత్నం మానవుణ్ణి ఎంత దూరమైనా తీసుకువెళ్తుంది, విజయం వరించేలా చేస్తుంది అని చెప్పి సాయి అక్కడి నుంచి బయలుదేరి వెళ్తారు. రాత్రి సమయానికి సాయి సుధా వాళ్ళ ఇంటి ఎదురుగా అలా కొంతమంది గ్రామస్తులతో కలిసి పాటలు ఆలపించడం మొదలు పెడతారు. ఇంతలో కాశీ అలాగే అతని భార్య ఈ సమయంలో ఎప్పుడు పాటలు వినిపిస్తున్నాయేమిటి, ఎక్కడి నుంచి వినిపిస్తున్నాయి అని అలా బయటకు వెళ్ళి అలా చూస్తూ ఉంటారు. హరే కృష్ణ హరే రామ అని అలా అందరూ కలిసి పాటలు ఆలపిస్తూ ఉంటారు. వెంటనే అక్కడ వారంతా మైమర్చిపోయి అలా అందరూ చూస్తూ ఉంటారు. ఈ యొక్క సంగీత నాదం అనేది లోపల ఉన్న సుధాకి వినిపిస్తూ ఉంటుంది. ఇంతలో బయట ఉన్న కాశీ అలాగే వాసుదేవ్ ఇద్దరు అసలు ఈ సమయంలో ఇక్కడ వీళ్ళు ఇక్కడ ఇలా చేయడానికి గల కారణం ఏమై ఉంటుందో అని అలా మాట్లాడుకుంటూ ఉంటారు. లోపల ఉన్న సుధా అలా ఆ సంగీతాన్ని వింటూ ఆమె బయటికి రావాలని ప్రయత్నం చేస్తుంది. తన దగ్గర ఉన్న ఆ యొక్క సపోర్ట్ కర్రతో అలా నెమ్మదిగా నడుచుకుంటూ ఆమె బయటికి అమాంతం ఒక్కటిగానే చేరుకుంటుంది. ఆమె వెళ్తుంది అనే విషయం కూడా ఆమె అంతకు తెలియకుండా తన అవయవాలు అలా ఆమె చేతుల్లో నుంచి ఆధీనంలో నుంచి అలా బయటికి వచ్చేసినట్టుగా ఆమె కంగారు పడుతూ అదరాబదరా నడుచుకుంటూ బయటకు చేరుకుంటుంది. ఇంతలో కొంత దూరం వచ్చేసరికి ఆమెకి సపోర్ట్గా ఉన్న కర్ర కింద పడిపోతుంది. అలా కింద అటు ఇటు తిరుగుతూ ఒంటి కాలు మీద పడబోతుంది. వెంటనే ఒక్కసారిగా ఆమె తనని తాను అదుపు చేసుకుని నిలబెట్టుకునే సామర్థ్యాన్ని అలా తెచ్చుకోగలుగుతుంది. ఇంతలో ఆమె పెదనాన్న నాన్న ఇద్దరూ ఆమెకి సహాయం చేయాలనుకుంటారు. కానీ అలా నివ్వరపోయి అలాగే చూస్తూ ఉంటారు. ఇంతలో ఆమె ఒక్కసారిగా కొంత సమయం నుంచొని నుంచొని కింద పడబోతుంది. వెంటనే అలా సాయి వచ్చి పట్టుకొని, చూసావా, నువ్వు ఎవరి సహాయం లేకుండానే ఒంటరిగా ఇంట్లోంచి ఇక్కడ వరకు బయటికి వచ్చేసావు. అలాగే ఇప్పుడు వంటి కాలు మీద కూడా నిన్ను నీవు నిలుపుకోగలిగావు. నీవు ఉదయం నా వల్ల కాని పని అని చెప్పావు. ఇప్పుడు నీ వల్ల ఎంతవరకు పని అయింది అనేది నీకే అర్థమైంది కదా. అలాగే ప్రయత్నం మనల్ని తప్పకుండా విజయం వైపు నడిపిస్తుంది. నీవు ఎంతవరకు ప్రయత్నం చేస్తావో అంతవరకు నీకు దారి అనేది లభిస్తుంది. అలాగే నీకు మార్గంలో అడ్డంకులు తొలగిపోతాయి. నీవు నడిచే ప్రయత్నం చెయ్యి, ఆ తర్వాత నెమ్మదిగా నృత్యం చేసే ప్రయత్నం చెయ్యి, తప్పకుండా నీకు మేలు జరుగుతుంది అనగా ఇంతలో కాశీ చాలా ఆవేశంగా, సాయి ఎందుకు ఆమెకి లేనిపోని ఆశలు కలిగిస్తున్నారు? అసలు వాసుదేవ్ కూడా ఇలాగే ఆమెకి ఆశ కలిగించాడు. ఆమె నడవలేని స్థితిలో ఇలా ఇబ్బంది పడుతుంటే ఆమెని మీరు ఇంకా ఇబ్బంది పెట్టే విధంగా నడవండి, నాట్యం చేయండి అని చెబుతారేమిటి? ఆమెకి ఇప్పుడు తెలుసు ఆమె పరిస్థితి ఎలా ఉంది అనేది. ఆమె లేనిపోని విధంగా ప్రయత్నాలు చేసినట్టయితే ఇంకా ఆ కాలుకి ఏదైనా జరగరానిది జరిగితే ఆమె మాకు జీవితాంతం భారం అయిపోతుంది. అప్పుడు ఎవరు భరిస్తారు అని చెప్పి అలా మాట్లాడి ఇటువంటివి చెప్పవద్దు ఆమెకి అని కోపంగా మాట్లాడి ఆమెని అలా అమాంతం పద ఇక ఇంట్లోనికి వెళ్దాము, నీవు జీవితాంతం ఈ యొక్క కర్ర ఆధారంతోనే బతకాల్సి ఉంటుంది అని చెప్పి అలా వాళ్ళందరూ అలా బయలుదేరి ఇంట్లోనికి వెళ్తారు. రాత్రి సమయంలో భోజనం అయిపోయాక కాశీ, ఉమా నీకు ఒక విషయం చెప్పనా? నాకు ఒక సంబంధం గురించి విషయం తెలిసింది. అలాగే వాళ్ళే స్వయంగా వచ్చి అడిగారు, మీ అమ్మాయి సుధాని మేము వివాహం చేసుకోవాలనుకుంటున్నాము, మీరు ఆమెని మా ఇంటికి వివాహం చేసి పంపిస్తారా అని. నేను వద్దులే అని చెప్పాను. తర్వాత మరలా ఆలోచించి చెప్తాను అని చెప్పాను. ఒకవేళ చేసి పంపిస్తే సమస్యలన్నీ తీరిపోతాయి కానీ అని ఆలోచిస్తూ ఉండగా వెంటనే అలా భార్య, ఏమండి నిజంగానే ఇప్పుడు సుధా పరిస్థితి తెలిసిన తర్వాత కూడా అబ్బాయి తరపు వాళ్ళు ఈమెని వివాహం చేసుకోవడానికి ఒప్పుకున్నారా? నిజమేనా అది? వాళ్ళు ఖచ్చితంగా అలా ఒప్పుకున్నట్టయితే మీరెందుకు ఆలోచిస్తాను కాదు అని చెప్పడానికి గల కారణం అనగా వెంటనే అతను, అది విషయం ఏమిటి అంటే అతను ముసలి వ్యక్తి, అది కాక అతను ఇప్పటికే 2 వివాహాలు చేసుకున్నాడు. కానీ అతనికి అవి అనుకోకుండా అతని పరిస్థితుల్ని మార్చాయి. అందుకే అతను ఇప్పుడు మరలా వివాహం చేసుకోవాలనుకుంటున్నాడు. నిజానికి అతనికి చాలా ఆస్తి ఉంది, అతనికి పిల్లలు లేరు. అందువల్లనే ఇప్పుడు అతను ఒక మంచి అమ్మాయిని చూసి వివాహం చేసుకొని సంతోషంగా ఉండాలనుకుంటున్నాడు. బాగా ధనం ఉంది, ఇంటి నిండా నౌకర్లు ఉంటారు, అసలు కాలు కింద పెట్టకుండా చూసుకునే అంత సామర్థ్యం ఉంది అనగా వెంటనే భార్య ఉమ, అలా అయితే మంచిదే కదండి. ఇప్పుడు సుధా పరిస్థితి ఏమాత్రం బాగోలేదు, ఆమెకి ఎవరో ఒకరి ఆధారం కావాలి. కాబట్టి ఇంటి నిండా నౌకర్లు ఉండే ఇంటికే మనం ఆమెని పంపించాము అంటే ఆమెకు కూడా కొంచెం సులభం అవుతుంది. ఇంటి పనులు వంట పనులు చేయాల్సిన అవసరం ఉండదు. చక్కగా ఆమె ఆ ఇంట్లో ఒక మహారాణిలాగా బతుకుతుంది. కాబట్టి ఇక మీరు ఒక విషయం గుర్తుపెట్టుకోండి, అబ్బాయి యొక్క వయసుని పక్కన పెడితే ఎవరైనా యుక్త వయసులో ఉన్న వాళ్ళు ఈమె విషయం తెలుసుకుంటే తప్పకుండా వెనకడుగే వేస్తారు. ఇప్పుడు వచ్చింది ఒక మంచి అవకాశం అని చెప్పి మీరు ఈమెని వివాహానికి అంగీకరించేలాగా చేసి వెంటనే పెళ్లి చేసి పంపించేసేయండి, ఏమాత్రం ఆలోచించొద్దు అనగా వెంటనే అతను సరే రేపు ఉదయాన్నే వాసుదేవ్ ఇంటికి వచ్చిన తర్వాత మాట్లాడి అతన్ని ఒప్పించే ప్రయత్నం చేద్దాము. ఇప్పుడు పంట పొలం దగ్గరికి కాపలాగా వెళ్ళాడు కదా, అతను రానివ్వు అనగా ఇంతలో ఆమె ఇంకా మాట్లాడేదేముందండి, ఇప్పుడు ఆమె పరిస్థితి అందరికీ తెలిసిందే, ఎవరైనా ముందుకు వస్తారా అసలు వివాహం చేసుకోవడానికి? మీరు ఇంటి పెద్ద, మీరు అన్నీ ఆలోచించే చేస్తున్నారు కదా, కాబట్టి వాసుదేవ్కి ఈ విషయాన్ని ఒక ఆర్డర్ లాగా తెలియపరచండి, సరిపోతుంది అని అంటారు. అలాగే అని వాళ్ళు మాట్లాడుకొని అక్కడి నుంచి పక్కకు వెళ్తారు. ఇంతలో ఈ మాటలన్నీ సుధా విని బాధగా అలా ఏడుస్తూ ఉండిపోతుంది. ఇంతటితో ఎపిసోడ్ కంప్లీట్ అయింది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.